Srikakulam జిల్లాలో ఓ టిడిపి నాయకుడు రెచ్చిపోయాడు. పోలీసుల ఎదుటే కలెక్టర్కు బీపీ బద్దలు కొడతాను అంటూ వీరంగం చేశాడు. మంత్రి అచ్చెన్నాయుడు అనుచరుడు, టిడిపి మండల పార్టీ అధ్యక్షుడు అయిన జీరు భీమారావు మేము ఎవరికీ భయపడమంటూ పరుష పదజాలంతో ఊగిపోయాడు. R&R కాలనీలో లాటరీ తీయడానికి ఆడెవడు అంటూ ఆర్డీఓపై ఘాటు వ్యాఖ్యలు చేశాడు. Santhabommali మండలంలో చేపల కట్టు వేలంపాట విషయంలో టీడీపీకి చెందిన ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దీనితో లెక్కలు చెప్పకపోతే చంపేస్తామంటూ అధికారులను జీరు భీమారావు బెదిరించాడు.
పెద్దరికం చేశాను యాజ సర్పంచ్గా. ఎందులో బుర్ర పెట్టినా నేను నువ్వెవడమని బుర్ర పెట్టడానికి? ఊత సర్పంచ్ ఊకే
ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా?
ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ప్రెసిడెంట్ డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
దిక్కులే.
మాకు భయం మొట్టలేదు. మీ భద్రం కూడా పడదు. మేము ఊరు మారము, మా ఊరు వదలం మేము. ఏ పీడీ ఎప్పుడు ఇచ్చాడో వెళ్ళిపోతాం, ఏ ఇల్లు
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు.
పోలీసులు
ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేశారు?
పెరిగిపోతుంది,
లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మాకు బెయిల్ పట్టుకొని వస్తారు. అలా ఎక్కడ ఫోన్ కొడతారు లాయర్లు.